గైస్, ఇవేంటనుకుంటున్నారా? ఫాస్ట్గా ఫంక్షన్కి వెళ్ళాలో పెళ్ళికి వెళ్ళాలో అప్పుడు మనం టకటక కొనుక్కొని పెట్టుకునేంత టైం కూడా మనకి ఉండదు కదా. ఇప్పుడు ఈజీగా కుంకుమ నిమ్మకాయతో మనము చేసేసుకుందాం. ఈ అండి ఇట్లా కుంకుమ మనకు సరిపోయేంత తీసుకోవాలి, ఒక నిమ్మకాయ కూడా తీసుకోవాలి. ఇప్పుడు మనము చేసేద్దాం. ఫస్ట్ ఒక నిమ్మకాయ తీసుకొని ఇట్లా అనుకోవాలి, బాగా ఇట్లా అనుకోవాలి. దాని తర్వాత ఇట్లా కట్ చేసుకోవాలి అన్నమాట. ఇట్లా కట్ చేసుకున్న తర్వాత దీంతోకి నిమ్మకాయ ఇట్లా పిండేసుకోవాలి అన్నమాట. ఇంకా పిండేసుకోవాలి. చూడండి, నాకైతే పెళ్ళికి వెళ్ళినా ఫంక్షన్కి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా నాకు మాత్రం ఏదో ఒకటి గోరింటాకు కానీ కోన్ కానీ పెట్టుకోవాల్సిందే. అవి లేకుండా నేను మాత్రం నాకైతే బుద్ధే పుట్ట. ఎలాగోలా వాళ్ళని అడిగి వీళ్ళని అడిగి మన ఊర్లో అంగట్లో కోన్ లేకోకుంటే మనకి వెళ్ళాలనుకో అప్పుడే మనము పెట్టుకో ఎవరినైనా అడిగిన వాళ్ళకి కూడా తెలియదంటే మనం ఈజీగా చేసుకోవచ్చు. ఇదండి, ఇంకా అవన్నీ వేసాక నిమ్మకాయ వేసేసుకున్న తర్వాత ఇట్లా బాగా మిక్సింగ్ చేసేసుకోవాలి. ఒక చిన్న నిమ్మకాయతో ఇట్లా కుంకుమతో ఈజీగా తయారవుతుంది గోరింటాకు. ఇట్లా బాగా మిక్సింగ్ చేసుకోవాలి. ఇట్లా చూడండి, నాకైతే చక్కగా భలే వచ్చింది. మళ్ళీ నిమ్మకాయ వేసుకునేటప్పుడు మనము వి విత్తనాలు తీసుకొని వేసుకోవాలన్నమాట. అట్లనే వేసేసుకుంటే మళ్ళీ బాగుండదు. ఇంకా చూడండి, ఇట్లా బాగా ఇట్లా వచ్చే వచ్చింది కదా. ఇప్పుడు మనం పెట్టేసుకుందాం. మనము గోరింటాకు పెట్టుకునేటప్పుడు చేతికి ఏముండద్దు, బాగా నీట్గా ఉంటే బాగా పెట్టుకోవచ్చు. ఇదిగోండి, మనకి ఇష్టం వచ్చిన డిజైన్ కూడా పెట్టుకోవచ్చు. ఇదిగోండి, నేనైతే ఇట్లా డిజైన్ అనేది పెట్టేసుకుంటున్నాను, ఇట్లా రౌండ్గా పెట్టేసుకుంటున్నాను. చాలా బాగుంది కదా, నచ్చింది నచ్చిందా బాగా మీకు? ఇదిగోండి, ఇట్లా డాట్స్ కూడా పెట్టుకుంటున్నాను.
చందమామ.
చందమామలా గీసుకుందామని ట్రై చేశాను కానీ రాలేదనేసి ఇంకా ఇట్లా మామూలుగా గోరింటాకులాగా పెట్టేసుకుంటున్నాను. చాలా చూడ్డానికి ఎర్రగా ఉంది కదా, చాలా చాలా బాగుంది కదా. చూస్తుంటేనే దాన్ని పెట్టేసుకోవడం కాదు, తినబుద్ధి అవుతుంది కదా. చాలా చాలా బాగుంది కదా. పిల్లలకి మనం కృష్ణాష్టమి వేషం వేసినప్పుడు వాళ్ళకి అప్పటికే పారాణి పెట్టాలంటే చాలా కష్టం అవుతుంది కదా. ఈజీగా ఇట్లా పెట్టేసి వాళ్ళకి చిన్న పిల్లలకి పెట్టేయచ్చు మనము. కొంతమంది కోన్ పెట్టుకు కోన్ పెడుతుంటే అమ్మ వాళ్ళకి భయం వేస్తుంది కదా, దాంతో కెమికల్స్ కలుపుతాము మళ్ళీ పారాణిలో అని భయం వేసే వాళ్ళకి ఇట్లా ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు. నిమ్మకాయ లేకుండా వాటర్తో కూడా వాటర్ వేసుకొని కూడా చేసుకోవచ్చు. మనం ఎక్కడికైనా ఫంక్షన్ వెళ్ళేటప్పుడు ఉంటుంది బాగా. ఇట్లా పెట్టుకున్నామంటే ఒక టూ డేస్ అట్లా అనేది ఉంటుంది. చూడండి ఎలా పెట్టుకున్నాను నేను. చూస్తుంటే ఇది పెళ్లి కూతురు పెట్టుకున్నట్టు ఉంది కదా. చూడండి ఎంత బాగా పెట్టుకున్నానో బాగా పెట్టుకున్నానో చూడండి, మొత్తం బాగుందా? చాలా బాగుంది కదా. ఉన్న వెంటనే కడుక్కోవద్దు, కోసం ఒక థర్టీ మినిట్స్ అట్లా ఉన్నాక కడుక్కోవాలి. Hi guys, please like, share, subscribe. మీరు ఎప్పుడన్నా ఇలా ట్రై చేసింటే కామెంట్ చేసి పెట్టండి. Bye, please support me.